భైరవ ఆయుధ సిద్ధి బ్రా గోప్యతంత్రం.
అధ్యాయం తొమ్మిది భైరవాయుధ సిద్ధాంత తంత్రము. భైరవుని ఆవిర్భావం కేవలం రూపానిక ఏ పరిమితం కాదు, ఆయుధాలతో కూడిన అతిదివ్య భవాంశ విధ్వంస శక్తి స్వరూపం. ఆయుధము తాంత్రికుని చేతిలో శక్తి నిదర్శనం. భైరవుని ముఖ్య ఆయుధాలు. తాత్విక వివరణ. ఖడ్గం అజ్ఞానాన్ని ఛేదించే జ్ఞానఖడ్గం. ఓం ఖట్వాంగ భైరవాయ నమ. సాధకునికి బోధతీర్థమును తెరచే ఆయుధం. రెండు కపాలం శవతత్వ భస్మ ప్రేమ సంబంధం, శూన్యానికి నిత్యానంద రూపంగా పానీయమైన రహస్య. భైరవ బిందువు క్షం కపాలేశ్వరాయ నమ. మూడు డమరు నాదబిందు ఉద్గారము శబ్ద సృష్టి లయ శూన్య మేళనానికి మూలతత్వం ఓం నాదభైరవాయ నమ. నాలుగు త్రిశూలం త్రిగుణాలను సంహర ఇంచే త్రిశక్తిమయం సత్వ రాజస తమో గుణత్రయశోధనం ఓం త్రిశూలధర భైరవాయ నమ. రెండు ఆయుధాల అంతర్యామి బలాలు. ఆయుధం అంతర్మార్గ సంబంధం సిద్ధిని కలిగించే ఫలి తము ఖడ్గం అజ్ఞాన ఛేదనం తత్వజ్ఞానం బోధన శక్తి కపాలం శవశక్తి మేళనం శూన్యతత్వంలో స్థిరత డమరు నాదసృష్టి మంత్ర ఉచ్చారణ శబ్దసిద్ధి నాదయోగ ప్రవేశం త్రిశూలం త్రిగుణ సంహారం త్రికాల విజయం మానసిక నిగ్రహం. మూడు తాంత్రికుని ఆయుధ సిద్ధి విధానము. ఆయుధమును నిత్యం ధ్యానంతో పూజించాలి. ఆయుధ సంబంధ మంత్రాన్ని ఒకటున్హల వేర జపాలు చెయ్యాలి. ఆయుధాన్ని రహస్యంగా శవాలపై చక్రసూత్రంగా స్థాపించాలి. నాలుగు ఆయుధంలో శక్తిని ఆవాహన చేసిన తర్వాత అది జీవిత ఆయుధంగా మారుతుంది. నా భైరవాయుధ మంత్రబంధన తంత్రం. ఖడ్గమంత్రం ఓం క్రీం ఖట్వాంగాయ ఖట్వాంగ భైరవయ ఫట్. కపాల మంత్రం క్షం కపాలేశ భైరవయ నా స్వాహ. డమరు మంత్రం ఓం హ్రీం డమరుధ్వని భైరవాయ నమ. త్రిశూల మంత్రం ఓం త్ర్యంబక త్రిశూల భైరవాయ నమ. ఐ తాంత్రిక ప్రయోగ సూచన. భైరవుని ఆయుధాలతో ఉపాసన చేసే తాంత్రికుడు ఆయుధాన్ని తమ తలప ఈన మరియు హృదయపైన నిలిపి పూజిస్తే ఆయుధం ద్వారా స్వయం భైరవత్వాన్ని పొందగలడు. ధ్యానవాక్యం: ఓం ఆయుధవంత భైరవాయ కపాల ఖడ్గ శూలధరాయ నాదశబ్ద వాజ్రదాయ నమో నమ కౌలశక్తి భైరవాయ.
Dark tantric mandala glowing with fire, Bhairava emerged.